నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం బీజేపీతోనే సాధ్యమని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యులు జె రామకృష్ణ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డులోని తన ఛాంబర్లో విలేకరులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 300 కోట్లు నిధులు రిలీజ్ చేశామని అంటున్నారని, ఆ నిధులు మంజూరు చేయాలని బీజేపీ మంత్రుల ద్వారా ప్రయత్నం చేయడం వలన నిధులు మంజూరు అయ్యాయని ఆయన తెలిపారు. కంటోన్మెంట్ లో గత పాలకులుగా కాకుండా తాము భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు చేపడుతున్నామని వెల్లడించారు. కంటోన్మెంట్ ప్రాంతంలో రామన్నకుంట చెరువు, బొల్లారం పికెట్ నుంచి డ్రైనేజీ వ్యవస్థ నేటి ఆధునిక అవసరాలకు అనుగుణంగా వాటిని మార్చే పనులు చేపడతామని ఆయన చెప్పారు. ప్రజలకు అవసరమైన త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రోడ్లు ఆధునీకరిస్తామని అన్నారు. ఇంతకు ముందు కంటోన్మెంట్ ఉపాధ్యక్షులుగా చేసిన వారు 500 కోట్ల బడ్జెట్ అంటే ఉలిక్కిపడేవారని, తమ హయాంలో ఇటువంటివి 3 సార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సాధించి అంకితభావంతో పనిచేస్తున్నామని రామకృష్ణ తెలిపారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం గతంలో 2 ఎలివేటెడ్ కారిడార్స్కి రాష్ట్ర ప్రభుత్వం ఒక రిక్వెస్ట్ పై 2 కారిడార్స్కి అలౌ చేయడం జరిగింది. మరి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు 300 కోట్లు పై కొంచెం చేంజ్ ఉంది. ఆ amount consolidated fund of India అంటే భారత ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఉండే ఆ ఒక ఎలివేటెడ్ కారిడార్స్ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అలాట్ చేసిందో స్టేట్ గవర్నమెంట్కి, దాంట్లో భాగంగా వాళ్ళకు ఒక కాంపెన్సేషన్ ఫ్యాక్టర్ ఉండే, అది అరౌండ్ 323 క్రోర్స్ ఉండే. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రోయాక్టివ్గా ఈ యొక్క 2 ఎలివేటెడ్ కారిడార్స్కి పనిచేయడానికి మొదలుగా మాకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం ఉండే సెంట్రల్ గవర్నమెంట్కి. మరి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా మా ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి, హానరబుల్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వీళ్ళొక బృందంగా ఫామ్ అయి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమంత్రి గారిని అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కన్విన్స్ చేసి ఈ 320 కోట్లు భారత ప్రభుత్వం కాదు, మీరు కంటోన్మెంట్ బోర్డుకే అలాట్ చేయండి, అలాట్ చేస్తే తప్పకుండా కంటోన్మెంట్ ప్రాంతంలో అభివృద్ధి చేయొచ్చు. చాలా సుదీర్ఘ సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కంటోన్మెంట్ చాలా వెనుకబడి ఉందని వాళ్ళు ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారిని కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు అందరూ వెళ్ళి కన్విన్స్ చేసి ఈరోజు ఈ 300 కోట్లు కంటోన్మెంట్కు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు డైరెక్ట్గా అయితే భారతదేశంకు రావాలో అది నిధుల రూపంగా కాకుండా, అంటే ఆ ప్రొవిజన్ లేదు, direct state government government of ఇండియాకి ఇవ్వాల్సిన డబ్బులు కంటోన్మెంట్కి ఇచ్చే ప్రొవిజన్ లేదు. కాబట్టి ఈరోజు equal value of infrastructure development అనేది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి దాన్ని కూడా మా అఫీషియల్స్ కూడా అందరూ కూడా మంచిగా ఫాలోఅప్ చేసిండ్రు. మరి నేను ఈ సభాముఖంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మా ఈ ప్రతిపాదన అంటే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావద్దు, ఇవ్వద్దు, అదే ఫండ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచనపై మీరు కంటోన్మెంట్ బోర్డుకు equal amount of infrastructure development చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖంగా ఓకే అని చెప్పింది. దానివల్ల నిన్న వాళ్ళు జీవో ఇవ్వడం జరిగింది. మరి ఈ జీవోని కేంద్ర ప్రభుత్వం ఫైనల్గా రాటిఫై చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత తప్పకుండా కంటోన్మెంట్లో దీర్ఘకాలిక సమస్యలను చేస్తాం. దీంట్లో అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అధికారులు కానివ్వండి, మా డిఫెన్స్ సంబంధించి ఎస్టేట్ సంబంధించిన అధికారులు కానివ్వండి, మా కంటోన్మెంట్ సిఓ గారు కూడా చాలా యాక్టివ్ పాత్ర వహించి అనేక కరస్పాండెన్స్ చేసి ఇది first of its kind central government నిధులు ఏవైతే కాంపన్సేట్ చేయాలో దాన్ని ఇక్కడ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఏదైతే అండర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఉన్న కంటోన్మెంట్ బోర్డుకి డైవర్ట్ చేయించి చేయటం ఇది ఒక శుభ పరిణామం. మరి దీంట్లో అధికారులు కూడా ఎలలేని కృషి చేయడం జరిగింది. మరి గత 5 మంత్స్గా మేము దీని వెనకాల కష్టపడ్డాం. ఇది బీజేపీ పాలన అనే విధంగా ఒక సామాన్య కార్యకర్త ఒక ఇష్యూ తీసుకపోతే గవర్నమెంట్ ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందించడం జరిగింది. మరి ఇది ఒక చరిత్ర. ఒక ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి గారిని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ బదులు ఇక్కడ లోకల్ బాడీని మేము డెవలప్ చేసుకుంటామంటే ఒక నిర్ణయం, ఒక మంచి చరిత్రలో మిగిలిపోయే నిర్ణయం లాగా తీసుకోవడం జరిగింది. మరి దీనికి మేము అందరూ కూడా మా పార్టీ తరఫున కానివ్వండి, కంటోన్మెంట్ ప్రజల తరఫున అందరూ కూడా మేము ఈరోజు ప్రధానమంత్రి గారు కానివ్వండి, రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఈటల రాజేందర్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. మరి ఈరోజు దీని తర్వాత మేము కొన్ని వర్క్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. మోడిఫికేషన్ కూడా చేస్తాం. కానీ ఓవరాల్గా బై అండ్ లార్జ్ నేను గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక విజనరీ పార్టీ. మేము ఈరోజు కేవలం ఈ రోజు కోసం పనిచేయం, ఫ్యూచర్ కోసం పనిచేస్తాం. మీరు గతంలో ఎన్నో మంది వైస్ ప్రెసిడెంట్ చూసుంటారు, ఎవ్వరు కూడా కోటి రూపాయల మీద మాట్లాడలేదు. నేను అనేక సందర్భాలు చెప్పిన 500 కోట్లు తీసుకొచ్చి కంటోన్మెంట్ ప్రాంతం డెవలప్ చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వం మెడలుంచుతాము, 500 కోట్లు తీసుకొస్తామన్నా, కాకపోతే కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకొస్తామన్నాం. దాంట్లో భాగంగా ఇది ఫస్ట్ విడతలో 300 కోట్లు వస్తున్నాయి. అది కాక మేము ఇంకొక 500 కోట్లు కూడా అమృత్ స్కీమ్లో కూడా ప్రణాళికలు తయారు చేసినాము, తప్పకుండా అవి కూడా తీసుకొస్తాం. అంటే అనేక రిఫార్మ్స్లో ఇదొకటి. ఇప్పుడు నెంబర్ స్టార్ట్, ఇది ఫస్ట్ రిఫార్మ్ అనుకోండి, ఫైనాన్షియల్ ఎయిడ్ రావటం. దీని తర్వాత నెక్స్ట్ అమృత్ స్కీమ్ వస్తుంది. దీని తర్వాత A1 defence ల్యాండ్స్లో ఎక్కడైతే ఎన్క్రోచ్మెంట్స్ జరిగినాయో, ఎక్కడైతే ఎన్నో సంవత్సరాల నుంచి పేద ప్రజలు నివసిస్తున్నారో ఆ అన్నిట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా హౌసింగ్ స్కీమ్ తీసుకురావడం జరుగుతుంది. అతి తొందరలో ఎవరైతే ఇప్పుడు ఈరోజు ఇబ్బంది పడుతున్నారో డిఫెన్స్ ల్యాండ్స్లో ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ అవన్నీ కూడా మేము దానికి పట్టాలు ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ తీసుకొస్తే అది 15-20 years, 25 years, 30 years story అయిపోతుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా అతి తొందరలో తీసుకుంటాము. మరి కొన్ని టెంపుల్స్ డిఫెన్స్ ల్యాండ్స్లో వెళ్ళిపోయినాయి కంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత, ఆ టెంపుల్స్ కూడా అతి తొందరలో ఒక నిర్ణయం వెల్లడిస్తుంది గవర్నమెంట్ అని మేము చెప్తున్నాం. దీని అన్నిటికీ అర్థం ఏంటిదంటే బీజేపీ ఒక visionary party, people's friendly party, public కోసం ఏ పని చేయడానికి జరుగుతుంది. గతంలో మీరు చూడండి, ప్రజలు ఆక్ట్రాయ్ టోల్ ట్యాక్స్కి ఇబ్బంది పడుతున్నారని is of living కోసం, ప్రజల సౌకర్యం కోసం కంటోన్మెంట్ బోర్డుకు నష్టమైనా సరే ప్రధానమంత్రి వినకుండా దాన్ని అబాలిష్ చేయడం జరిగింది. స్లమ్ ఏరియాలో మొట్టమొదటిసారి స్లమ్ ఏరియాలో కట్టుకుంటే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మీరు సెల్లార్ కానివ్వండి, స్ట్రీట్లో కానీ మీరు పార్కింగ్ కోసం ఫెసిలిటీ వాడుకుంటే దాంట్లో కూడా మేము ఎఫ్ఎస్ఐ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అనేక రిఫార్మ్స్ వస్తున్నాయి. కాబట్టి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అందరు నాయకులు కూడా కేవలం ఏదో ఫ్యాషన్ షోలకు పరిమితం గానో లేకపోతే ఒకరి మీద విమర్శలు చేసుకోవడం తిరగకుండా మీరు కన్స్ట్రక్టివ్ వేగా చేయాల పని. ఏ పని చేసినా, ఎందుకంటే ప్రజలు చాలా నమ్మకంతో ఒక పొజిషన్ ఇస్తారు మనకి. ఎలక్టెడ్ మెంబర్ కానివ్వండి, ఎలక్టెడ్ ఎమ్మెల్యే కానివ్వండి, ఎలక్టెడ్ ఎంపీ కానివ్వండి, ఎవరైనా కానీ ప్రజలు నమ్మకంతో ఓటేసి గెలిపిస్తారు ఈ డెమోక్రటిక్ సెటప్లో. మీరు దయచేసి టైం వృధా చేయకుండా ఒకరి మీద కంప్లైంట్లు చేసుకుంటూ తిరగకుండా మీరు మీ రోల్ మంచిగా చేయండి అని నేను కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఒక సూచన ఇస్తున్నా. మాది నాలా ఇన్ఫ్రాస్ట్రక్చరు అట్టర్ ఫ్లాప్ ఉంది. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు విమర్శ అంటే మమ్మల్ని పట్టించుకోలేదు. కంటోన్మెంట్ ప్రాంతాల్లో ఎటువంటి డెవలప్మెంట్ కాలేదు. వాళ్ళు నిధుల రూపంలో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ మా దగ్గర పార్టిసిపేట్ చేయలేదు. మా యొక్క డ్రైనేజెస్ అన్నీ కూడా అన్ఫార్చునేట్గా నాలాలకు కనెక్ట్ అయి ఉన్నాయి. Under ground sewerage system improve కావాలంటే మేము నాలాల అవుట్లెట్స్ అన్నీ ఇంప్రూవ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. తప్పకుండా దాని మీద ఫోకస్ పెడతాము. మరి అమృత్ స్కీమ్ కూడా ఇంకొక 500 క్రోర్స్కి ప్రతిపాదన చేస్తున్నాము. కానీ స్టేట్ గవర్నమెంట్ ప్రొయాక్టివ్ లేదు. గతంలో కేసీఆర్ గారు అనేక ఫండ్స్ అంటే మిషన్ భగీరథ కానివ్వండి, లేకపోతే ఇంకోటి ఈ వాటర్ పైప్ లైన్ సంబంధించిన అన్నిట్లో కూడా టోటల్ అమృత్ ఫండ్సే. ఆయన చెప్పలేదు, మేము చెప్పుకోలేకపోయినాం, అదే తేడా. కానీ అన్ని అమృత్ ఫండ్స్లో వచ్చినాయి. అదే ఫండ్స్ మేము కూడా ఇప్పుడు ట్యాప్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కంటోన్మెంట్ కూడా డైరెక్ట్ ఫండ్స్ రావాలొచ్చని ఒక రూల్ తీసుకొని వచ్చారు. దాని ద్వారా మేము అమృత్ స్కీమ్లో కానీ తప్పకుండా తీసుకొచ్చి నాలాలకి ప్రధానమైన ఇంపార్టెన్స్ ఇస్తాము. దాని తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ అన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ఆస్పెక్ట్ అన్నా ఇది ఒక సపరేట్ ఆస్పెక్టు. ఒకవేళ బాగుంటే అంటే ప్రజలకు దీనివల్ల ఉపయోగం అయితే తప్పకుండా గవర్నమెంట్ మర్జ్ కోసం కూడా ఆలోచన చేస్తుంది. దానికోసం ప్రణాళికలు తయారు చేస్తున్నారు. చాలా మటుకు ఒక 70-80% వద్దనే వాదన కూడా ఉన్నది. అన్ని వాదనలు తప్పకుండా కన్సిడర్ చేసి ఒక మంచి నిర్ణయం, ప్రజలకి ఉపయోగపడే నిర్ణయం తప్పకుండా గవర్నమెంట్ తీసుకుంటుంది.
వాళ్ళని కన్విన్స్ చేయటం కానివ్వండి చేయటం జరిగింది. అంటే ఈరోజు బీజేపీ ఎంత ప్రొయాక్టివ్ పార్టీ, నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఎంత ప్రొయాక్టివ్ ఉందని చెప్పడానికి ఇదే నిదర్శనం. చాలామంది ఎందుకు రామకృష్ణనే, ఎందుకు బీజేపీ మెంబరే అంటున్నారు. బీజేపీ మెంబర్ ఉంటే ఈ విధంగా పనిచేస్తాడు అంటే వాళ్ళకి రాని ఆలోచన కూడా మేము 3, 5, 5 months 6 months నుంచి ముందు నుంచే ప్లాన్ చేసి దాని మీద వర్క్ కూడా చేసినాం కూడా. మా పార్టీలో కిషన్ రెడ్డి గారు మంత్రి అయినా కూడా సామాన్య కార్యకర్తలాగా మాకు అందుబాటులో ఉండి మేము చెప్పింది విని, అదేవిధంగా ఈటల రాజేందర్ కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇది ఈటల రాజేందర్ గారి లెటర్, ఇదే సబ్జెక్ట్ మీద ఎవరైనా కానివ్వండి, అప్పుడున్న డీజీ గారి ఆమోదం కోసం. సో బీజేపీ ఒక కమిటెడ్ పార్టీ. బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ విధంగా కమిట్మెంట్తోని డెడికేషన్తో పనిచేస్తారు. దానికోసమే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ కూడా చెప్తున్నా, 100% డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో తప్పకుండా బీజేపీ ఎమ్మెల్యే కంటోన్మెంట్ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తారు.